హరినామం తలిచిన వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసా అనే ప్రశ్నకు భక్తి, ధర్మం మరియు శాంతియుత జీవితం మార్గంలో చాలా గొప్ప అర్థం ఉంది. హిందూ ధర్మంలో హరినామ స్మరణ చాలా శక్తివంతమైన సాధనంగా భావించబడుతుంది. హరినామం తలిచిన వారు సాధారణంగా ఈ లక్షణాలు కలిగి ఉంటారు. ఒకటి, మనశ్శాంతి కలుగుతుంది. హరినామం జపం మనస్సుకు ప్రశాంతపరుస్తుంది. ఆందోళన, కోపం, అసూయ వంటి నెగిటివ్ భావాలు నెమ్మదిగా తగ్గుతాయి. రెండు, ధైర్యం, విశ్వాసం పెరుగుతుంది. నిత్యం భగవంతుని నామం జపించేవారు జీవితం ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. భగవంతుడిపై నమ్మకం వల్ల భయం తగ్గుతుంది. మూడు, పాపాలు క్షమించబడతాయి. శాస్త్రాల ప్రకారం హరినామ స్మరణ వల్ల మన పూర్వజన్మ పాపాలు కూడా నశించబడతాయి. ఉదాహరణకు శ్రీమద్ భాగవతం కలియుగం గురించి చెబుతుంది. కలియుగంలో హరినామం జపం వలన మోక్షం సాధ్యం. నాలుగు, ఆత్మశుద్ధి మరియు చిత్తశుద్ధి కలుగుతుంది. నిత్యం హరినామం తలుచుకుంటే మనలోని అశుద్ధాలు పోతాయి. మనస్సు స్వచ్ఛంగా దైవత్వంతో నిండిపోతుంది. ఐదు, సత్సంగం కలుగుతుంది. దైవనామం తలిచే వాళ్లకు మంచి వాళ్ళ సావాసం కలుగుతుంది. అది వారి జీవితం మారడానికి చాలా సహాయకరంగా ఉంటుంది. ఆరు, బహుముఖ అభివృద్ధి. ఇహలోకంలో కూడా వారు నైతికంగా, ధార్మికంగా ఎదుగుతారు. వ్యక్తిత్వం పెరుగుతుంది. హరినామం తలవడం ఎలా చేయాలో తెలుసా? జపమాలతో ఓం నమో నారాయణాయ లేదా హరే రామ హరే కృష్ణ మంత్రాలు జపించడం, కీర్తనలు వినడం, భజనలో పాల్గొనడం, గడిపే సమయాన్ని సాధనకు, ధ్యానానికి ఇవ్వడం. జై శ్రీరామ్.